Hello all, welcome to our channel Sarangapani Jathakam. So ఈ రోజే ఈ మూవీ థియేటర్లోకి వచ్చింది. అండ్ నేను కూడా ట్రైలర్ చూసి ఇంట్రెస్టింగ్గా లేకపోయినా కానీ భయం భయంగానే థియేటర్లోకి అడుగుపెట్టాను. బట్ సినిమా అయితే కొంచెం ఎగ్జైటింగ్గానే ఉంది. అంటే ఫస్ట్ 15 మినిట్ వచ్చేసి కొంచెం ఫ్లాట్గా ఉంటుంది. సో ఏంట్రా బాబు ఇంకా బండి కదలట్లేదు, ఫస్ట్ గేర్లో కూడా వెళ్ళట్లేదు అనే టైంలో మంచి ట్విస్ట్తో మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ మూవీ ప్లాట్ ఏంటంటే, సారంగపాణి జాతకాల్ని ఎక్కువగా నమ్ముతాడు. చేతిలో ఉన్నవి గీతలు కాదు మన తలరాతలు అనే టైప్లో బతుకుతూ ఉంటాడు. సారంగపాణి ఓ కార్ కంపెనీలో సేల్స్ మ్యాన్గా పనిచేస్తూ ఉంటాడు. అదే కంపెనీలో పనిచేస్తున్న మైథిలిని చూసి లవ్ చేస్తాడు. అలా ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఎంగేజ్మెంట్ కూడా అవుతుంది. కానీ అదే టైంలో సారంగపాణి జాతకం చూసిన ఒక ఆస్ట్రాలజర్ నీ జాతకంలో త్వరలో ఒకరిని మర్డర్ చేయబోతున్నావు అని చెప్తాడు. అది విన్న సారంగపాణికి ఏం చేయాలో అర్థం కాదు. అలా ఆ తరువాత సారంగపాణి నిజంగానే మర్డర్ చేశాడా లేదా, అసలు మైథిలిని పెళ్లి చేసుకున్నాడా లేదా అనేది మూవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో మూవీలో ప్రియదర్శి అండ్ రూపా కడువేర్ల యాక్టింగ్ అయితే చాలా డీసెంట్ గా ఉంది. ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే Vennela Kishore, హర్ష, శ్రీనివాస్ అవసరాల అండ్ నరేష్ వికేలు. సో వీళ్ళందరి గురించి తెలిసిందే కదా, యాక్టింగ్ తో పాటు కామెడీని ఇరగదీస్తారు. అండ్ ఎస్పెషల్లీ ప్రియదర్శి అయితే రీసెంట్ టైంలో వన్ ఆఫ్ the best scripts ని సెలెక్ట్ చేసేసుకుని ఏ హీరో కూడా చేయలేని సాహసాలను చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ స్క్రిప్ట్ సెలెక్షన్స్ తో చాలా ముందుకు వెళ్తున్నాడు. అలాగే బలగం, కోర్ట్, మంగళవారం సో ఇలాంటి సినిమాలతో వరుస హిట్లు కూడా కొడుతున్నాడు. అండ్ ఎస్పెషల్లీ ఈ మూవీలో తన యాక్టింగ్ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉందని చెప్పాలి. అండ్ ఈ మూవీలో కామెడీ కింగ్స్ అయిన Vennela Kishore అండ్ హర్షాల పర్ఫార్మెన్స్ అయితే టూ గుడ్ గా ఉంటాయి. ఎస్పెషల్లీ డైలాగ్స్ అన్నమాట చాలా బాగా పేలాయి. సో ప్రతి చోట మనం నవ్వుతాము. సో మూవీ కాన్సెప్ట్ ఎంత ఎంగేజింగ్ గా ఉందో సో మూవీలో కూడా ఆ పంచ్ డైలాగ్స్ కానీ సో కొంచెం అడల్ట్ డైలాగ్స్ కానీ చాలా బాగా పేలాయని చెప్పాలి. ఎస్పెషల్లీ మ్యూజిక్ అంటే సాంగ్స్ ఓకే అన్నట్టుగా ఉన్నా కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ అయితే తన డ్యూటీని చాలా పర్ఫెక్ట్ గా చేశారు. And especially director Indraganti Mohan Krishna గారు అయితే తన రైటింగ్ ని ఒక డిఫరెంట్ స్టైల్లో, అంటే కొంచెం మోడర్న్ పీపుల్స్ కి ఎలాంటి రైటింగ్ తో కూడిన సినిమా కావాలో సో ఆ సినిమాని ఈ సారంగపాణితో మన ముందుకు తీసుకొచ్చారు. సో మూవీలో ఒక కన్ఫ్యూజన్ కామెడీని చాలా బాగా వర్కౌట్ చేశారు. అండ్ మనం ప్రతి చోట అంటే చూస్తున్నంత సేపు నవ్వుతూనే ఉంటాము, చాలా బాగుంటుంది. సో రీసెంట్ గా వచ్చిన మూవీస్ లో one of the best comedy movie అని చెప్పొచ్చు. సో అస్సలు మిస్ అవ్వకండి. సో రీసెంట్ గా మనం థియేటర్ కి వెళ్ళి పగలబడి నవ్వుకున్న సినిమాలు అయితే చాలా తక్కువగా వచ్చాయి. బట్ ఈ సినిమా అయితే ఆ లోటును తీర్చేస్తుందని చెప్పాలి. సో ఈ సమ్మర్ లో అస్సలు మిస్ అవ్వకండి, థియేటర్ కి వెళ్ళి ఈ మూవీని చూసి ఎంజాయ్ చేయండి. సో ఇది గైస్ ఈ మూవీ రివ్యూ వచ్చేసి. సో మరొక మూవీ రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.